నిర్విరామంగా తిరుగుతూ ఆయన అశేష కృషిని అందిస్తున్న మా వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ మల్లె ఈశ్వరరావు గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా నిర్వహిస్తున్నటువంటి మనందరి నాయకురాలు, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కొరకు శ్రమిస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీమతి గల్లా మాధవి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీకి వీర సైనికుడిగా పనిచేసినటువంటి పెద్దలు అన్నగారు కోవెలమూడి రవీంద్ర నాని గారు గుంటూరు నగరపాలక సంస్థ మేయర్ గారికి, మన అబ్జర్వర్ కనకాచార్య గారికి, వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులందరికీ, పెద్దలందరికీ, బాధ్యతలు స్వీకరించినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులైన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అంటేనే శ్రమించటం, పని చేయటం, ఆ పనికి కావలసినటువంటి విధాన సంక్షేమ కార్యక్రమాలను కూడా పొందుకోవటం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన రాష్ట్ర మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన నాటి నుండి కూడా గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్స్ మేమందరం కావచ్చు, ఎవరిని కూడా పార్టీ ఖాళీగా ఉంచట్లా. పార్టీ కొంత డైరెక్ట్గా స్టేట్ ఆఫీస్ నుంచి కొంత ప్రోగ్రామ్స్ వస్తున్నాయి. అవి కాకుండా మళ్ళీ నియోజకవర్గంలో చేయాల్సినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నాం. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఆదేశాలు ఇచ్చినప్పుడు నాకు బాగలేదనో లేకపోతే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందని చెప్పడానికి కూడా అవకాశాలు లేవు. కంపల్సరీ పార్టీ ఒక ఆదేశాన్ని జారీ చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ ఆదేశాల మనకు ప్రకారం ప్రతి ఒక్కరం కూడా పనిచేస్తున్నాం. ఇది వాస్తవం. అయితే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఈ యొక్క పార్టీ సిద్ధాంతం ఏంటంటే, ప్రజలకు ప్రతిపక్షంలో ఉండా అధికారంలో ఉండా కూడా ప్రజల సంక్షేమం కొరకు పనిచేసినటువంటి ఏకైక చరిత్ర కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు నేర్పించినటువంటి విధానం, సిద్ధాంతం ఒక్కటే. మనం ప్రతిపక్షంలో ఉండా ప్రజల కోసం పోరాడాం, పనిచేసాం. అధికారంలో ఉండా కూడా ప్రజల కోసం పోరాడుతున్నాం, పనిచేస్తున్నాం. అధికార పార్టీ అనో, ఎమ్మెల్యే గారనో, మేయర్ గారనో, లేకపోతే మేము చైర్మన్స్, డైరెక్ట్ కార్పొరేటర్స్ ఎవరు కూడా ఖాళీగా కూర్చోట్ల. ఇప్పటికీ ప్రజలకు ఏది అవసరం, ఏం చేయాలి, మన నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేయాలని గౌరవ శాసనసభ్యులు పనిచేస్తున్నారు.
గుంటూరు యొక్క పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపించాలి, ఇంకా ప్రజల సంక్షేమం కోసం ఏం కృషి చేయాలని మన మేయర్ గారు నాని గారు పనిచేస్తున్నారు. కార్పొరేటర్స్ అందరూ కూడా ప్రతినిత్యం పొద్దున్నే ఆయా ప్రాంతాలకు వచ్చి ఆ ప్రాంతాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇలా సంక్షేమం కొరకు శ్రమించే పార్టీ మన తెలుగుదేశం పార్టీ. పెద్దలు నాని గారికి మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా నాకు ఒక అవకాశం కల్పించారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన అధినేత దగ్గరికి నన్ను తీసుకెళ్ళి వడ్డెర సామాజిక వర్గం నుంచి యేసురత్నం గారికి టికెట్ ఇచ్చినా కూడా మమ్మల్ని కనిపెట్టుకొని పార్టీకి అంకిత భావంతో పనిచేశారు సార్, మంచి పొజిషన్ ఇవ్వాలని అన్నగారు చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, మన లోకేష్ గారు, అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా అప్పుడు ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు నాకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ జనరల్ సెక్రటరీగా అవకాశం ఇచ్చి ఎన్టీఆర్ జిల్లా మొత్తానికి కూడా ఒక కోఆర్డినేటర్గా, బీసీ కోఆర్డినేటర్గా నాకు అవకాశం కల్పించారు. అంతేకాకుండా ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా అబ్జర్వర్గా కొన్ని ప్రాంతాలు పంపించారు. పార్టీ మమ్మల్ని పంపించినప్పుడు మేము చాలా కష్టపడి గ్రౌండ్ స్థాయికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందని ప్రతి నివేదిక పార్టీకి ఇచ్చాం. అది గుర్తించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరి సహకారంతో మన కేంద్ర మంత్రి వర్యులు గుంటూరు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు అందరి సహకారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ బిడ్డనైనటువంటి నాకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ పదవిని ఇచ్చినందుకు వేదికను అలంకరించిన పెద్దలకి, కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి నేను రుణపడి ఉన్నాను. అలాగే పదవి తీసుకున్నాక వాస్తవంగా యాభై ఆరు కార్పొరేషన్లు వేశారు. మాకు బీసీ మంత్రిగా సవితమ్మ గారు ఉన్నారు. ప్రతిరోజు కూడా మాకు షెడ్యూల్ పంపిస్తున్నారు. డైరెక్టర్స్ని పదిహేను మందిని వేశారు. గుంటూరులో ఒక కార్యక్రమం పెట్టుకొని ఏదైనా ప్లాన్ చేద్దామన్నా కూడా మాకు వాస్తవంగా ఇవ్వట్లేదు, ఖాళీ ఇవ్వట్లేదు. స్టేట్ ఆఫీస్ నుంచి కావచ్చు, గ్రీవెన్స్ కావచ్చు, కొన్ని ఏరియాలకు కావచ్చు, ఏదో ఒక షెడ్యూల్ ఇస్తున్నారు. అంటే దీన్ని బట్టి నాకు ఒక నాయకుడిగా నేను అర్థం చేసుకుంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నిరంతరము ప్రజల సంక్షేమం కొరకు, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కొరకు శ్రమించే తెలుగుదేశం పార్టీలో నాయకత్వం వహించడం నిజంగా మనం చేసుకున్నటువంటి అదృష్టంగా ప్రతి ఒక్కరూ కూడా భావించాలి. గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా చక్కగా మంచి కమిటీలు, మంచి నాయకత్వాన్ని మీ అందరికి ఇచ్చారు. గౌరవ పెద్దలని వారి యొక్క సలహా సూచనలు తీసుకొని గ్రామ స్థాయిలో ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కొత్త వాళ్ళు స్వాగతించాలి, కానీ పెద్దోళ్ళు సీనియర్స్గా ఉన్న వాళ్ళందరినీ కూడా గౌరవించాలి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి మనోభావాలు ఎక్కడా కూడా మనం ఇబ్బంది పెట్టకుండా, వచ్చిన కొత్త వాళ్ళు కూడా పార్టీకి అంకిత భావంతో శ్రమించే విధంగా గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మేయర్ గారు కావచ్చు, కార్పొరేటర్స్ కావచ్చు, ఎవరైనా సరే మనందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు. కుటుంబ సభ్యులు అయినాకే ఈ పదవుల్లో మనం ఉన్నాం. మరొకసారి మీరందరూ కూడా ఈ యొక్క పదవి బాధ్యతలు తీసుకుంటుంది. ఇది ఒక భారంగా భావించొద్దు, బాధ్యతగా భావించి మన శక్తి లోపం లేకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారి యొక్క రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం మా గౌరవ శాసనసభ్యులు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు ప్రజా సంక్షేమం కొరకు, పశ్చిమ నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి కొరకు నిరంతరము శ్రమిస్తున్నటువంటి శ్రీమతి గల్లా మాధవి గారి యొక్క ఆధ్వర్యంలో మన గుంటూరు నగర మేయర్ గారు నాని గారు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు గుంటూరు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క సలహాలు సూచనల మేరకు మా శాసనసభ్యులు గల్లా మాధవి గారు ప్రతిష్టాత్మకంగా ఎంతో అద్భుతంగా మా యొక్క పశ్చిమ నియోజకవర్గంలో అన్ని వార్డుల్లో కూడా నూతన కమిటీలు ఏర్పాటు చేయటం వాస్తవంగా అందరికి కూడా మా అందరికి కూడా చాలా సంతోషకరమైనటువంటి శుభపరిణామం. ఈరోజు ఒక పండుగ రోజు. ఎందుకంటే అన్ని వార్డుల్లో కూడా నూతన కమిటీలు ఈరోజు ప్రమాణ స్వీకారం గౌరవ శాసనసభ్యుల యొక్క ఆధ్వర్యంలో జరిగింది. వీరందరూ కూడా దిశ నిర్దేశం, వారు ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజల సంక్షేమం కొరకు ఎలా శ్రమించాలి, సంక్షేమ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువయ్యే విధంలో ప్రతి వంతు విషయంలో కూడా తమ తమ బాధ్యతలు నిర్వహించాలని గౌరవ శాసనసభ్యులు గల్లా మాధవి గారు యొక్క మా నియోజకవర్గ వార్డు ప్రెసిడెంట్లందరికీ, కమిటీ సభ్యులందరికీ కూడా నిర్దేశించారు. అందుకు ముందుగా గౌరవ శాసనసభ్యులు గల్లా మాధవి గారికి పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు, అలాగే గౌరవనీయులు గల్లా మాధవి గారు గౌరవ శాసనసభ్యులు, మన ఎంపీ గారు పెమ్మసాని గారి యొక్క సలహా సూచనల మేరకు ప్రతి ఒక్క అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో మేమందరం కూడా భాగస్వాములు అవుతున్నందుకు మరొక్కసారి గౌరవ పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి గల్లా మాధవి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవా భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిభ ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం, లోకేష్ అన్న నాయకత్వం. జై తెలుగుదేశం.